సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు గారు రచించిన కాశీ మజిలీ కథలు యాభైవ భాగం ఇరవై ఐదవ మజిలీ మంగమణి కథ. ఇప్పటి వరకు మనము రామలింగుని కథ తెలుసుకుంటున్నాం కదా. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి మందారవల్లి అనే వేశ్య తన పాండిత్యాన్ని నిరూపించుకోవడానికి రాగా రామలింగ కవి ఎంతో చాకచక్యంతో వ్యవహరించి ఆడవేషంతో ఆమెను ఓడించాలని ప్రయత్నిస్తాడు. కానీ ఆ వేశ్య దానికి అంగీకరించక ఢిల్లీ చక్రవర్తి దగ్గరికి న్యాయం కోసం వెళ్తుంది. దాంతో రామలింగ కవి ఆమెను మారువేషంలో అనుసరిస్తాడు. దారిలో దుష్టవర్మ అనే ఒక రాజుకి చాకచక్యంతో ఎంతో గొప్పగా గుణపాఠం నేర్పుతాడు. ఆ దుష్టవర్మ కవి అక్కడున్న బ్రాహ్మణులను యక్ష ప్రశ్నలు వేసి వేధిస్తూ ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అందుకే అతనికి బాగా బుద్ధి చెప్తాడు. అతను కూడా ఇది ఒప్పుకోక ఢిల్లీకి బయలుదేరతాడు న్యాయం కోసం. మరి ఆ తర్వాత కథ ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలింగ కవి తన మిత్రుడైన సుభద్రుడితో బండెక్కి కబుర్లు చెప్పుకుంటూ ప్రయాణం సాగిస్తున్నాడు. కొంత దూరం వెళ్ళేసరికి చీకటి పడింది. ఎక్కడా ఏది ఏ గ్రామం కనిపించలేదు. చీకటికి భయపడుతూ బండివాడు ఎడ్లని వేగంగా తోలసాగాడు. దారిలో ఒకచోట అడ్డంగా ఒక బండి ఉండటం చూసి తన బండిని నిలిపి మీరెవరు అంటూ అరిచాడు. అప్పుడు ఆ బండిలో నుంచి ఇద్దరు ఆడవాళ్ళు బెదిరిపోయి, మేము ఢిల్లీకి వెళ్తున్నాము, మా బండెద్దు దేన్నో చూసి భయపడి పారిపోయింది, దాన్ని వెతకడానికి బండివాడు పోయాడు, ఇంతవరకు తిరిగి రాలేదు. బండిలో మేము ఆడవాళ్ళం మాత్రమే మిగిలిపోయాము, మగవాళ్ళు ముందుకు పోయారు. మా బండివాడు వచ్చే వరకు కాస్త ఆగి పుణ్యం కట్టుకోండి అని బండిలోంచి ఒక ఆడగొంతు దీనంగా వినిపించింది. రామలింగుడు సుభద్రుడికి సంజ్ఞ చేసి తటాలున బండ దిగి, అమ్మలారా భయపడకండి, మేము బ్రాహ్మణులమే, విద్వాంసులము, మీకొచ్చిన ఆపద ఏమీ లేదు, పొట్టకూటి కోసం దేశాటనం చేస్తున్నాము.
మీ బండివాడు వచ్చే వరకు మేమిక్కడే ఉంటాం. మేం కూడా వాడి కోసం వెతుకుతాము. దొరక్కపోతే మా బండిలో దగ్గరలో ఉన్న గ్రామానికి చేరుస్తాము. తప్పకుండా మీ మగవాళ్ళకి మిమ్మల్ని అప్పగిస్తాము అని ఎంతో అభిమానంగా మాట్లాడి బండి ఆపించాడు. అందులోంచి ఒక ఆవిడ, అయ్యా, మీరు బ్రాహ్మణులని వినడంతోటే మా భయం అంతా పోయింది. విద్యావంతులు గొప్పవాళ్ళైనటువంటి మీ సావాసం మాకు ఎంతో మంచిది అంటూ చెప్పింది. రామలింగ కవి వాగ్ధోరణికి ఆమె మంత్రముగ్ధురాలైపోయింది. కానీ ఎంతసేపటికి వాళ్ళ బండివాడు మాత్రం తిరిగి రాలేదు. తమ కోసమే వాళ్ళు అక్కడ ఆగిపోయారని ఆమె కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటే రామలింగ కవి పరిచయం పెంచుకొని ఆ బండి దగ్గరగా వెళ్ళి, మీ దేవురు, మీ పేర్లేమిటి, ఢిల్లీ ఎందుకు వెళ్తున్నారు, మీతో పాటు ఉన్న ఆ అమ్మాయి మీకేమవుతుంది అంటూ ఆరా తీశాడు. అప్పుడు ఆవిడ, అయ్యా, మేము వైష్ణవులము. మా మగవాళ్ళు ఢిల్లీ చూడటానికి వెళ్ళారు. మేము వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. నా పేరు మంగమణి. ఈమె మా పిన్ని కూతురు ప్రియంవద. ఈ రాత్రి మీరు చేసిన సహాయం ఎప్పటికీ మరవలేము. మీరు గనక సాయం చేయకపోతే రాత్రిలో ఒంటరిగా ఈ అడవిలో బిక్కుబిక్కుమంటూ ఉండాల్సి వచ్చేది. మా కోసం మీరు భోజనం కూడా తినకుండా మాతో పాటే ఉండిపోయారు. మీరు చేసిన సాయం ఎప్పటికీ మర్చిపోలేము. ఇంతకీ మీ ఊరేది, మీరు ఎలాంటి విద్యలు చదివారు అంటూ ఆమె కూడా అడిగింది. దానికి సమాధానమిస్తూ, నా పేరు రామకవి, నా శిష్యుడు సుభద్రుడు. మా మా ఊరు ఉత్తర కురుదేశం. నాకు అన్ని విద్యల్లోనూ పాండిత్యం ఉంది అన్నాడు రామలింగ కవి. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే తెల్లవారిపోయింది. ఇంతలో బండివాడు పారిపోయిన ఎద్దుని తీసుకొని వచ్చాడు. బండిలో ఉన్న మంగమణి, ప్రియంవద ముసుగులు వేసుకొని కూర్చోవటం వల్ల వాళ్ళ రూపాలు బయటకి కనిపించలేదు. బండి వాళ్ళు అతి వేగంగా బళ్ళను తోలారు. మధ్యాహ్నం సమయం అయ్యేసరికి వాళ్ళు ఒక అగ్రహారాన్ని చేరారు. మంగమణి, ప్రియంవదలు వేరే వంట వండుకోబోతే వాళ్ళని వారించి తమతో పాటే భోజనం చేయాలని రామలింగ కవి పట్టుబట్టాడు. అదరి అది మొదలు వాళ్ళందరిది ఒకే వంట అయింది. ఒకే చోట వంట వంట వండుకుంటున్నారు. ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ బండిని ముందుంచి తమ బండిని వెనక నడిపించాల్సిందిగా బండివాడికి చెప్పాడు. నాలుగు రోజులు గడిచేసరికి ఆ ఇద్దరు ఆడవాళ్ళకి అతని మీద గౌరవము, ప్రేమ, అభిమానము పెరిగాయి. అతనంత పరోపకారం చేస్తున్నాడని అతనికి ఏమిచ్చినా రుణం తీరదని అనుకున్నారు వాళ్ళు. వాళ్ళు అలా ప్రయాణం చేస్తూ ఒకరోజు సాయంకాలానికి విద్యానగరం అనే పట్టణాన్ని చేరుకున్నారు. ఆ పట్టణాన్ని ధర్మకేతుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. వాళ్ళొక సత్రంలో దిగారు. స్నాన సంధ్యలు నెరవేర్చుకొని పట్నం తిరిగి వచ్చిన రామలింగ కవి భోజనం అయ్యాక వాళ్ళ దగ్గరికి వచ్చి, మీతో కలిసి ఎంతో స్నేహాన్ని పొందాము. పది రోజుల నుంచి మీ సావాసం మాకు లభించింది కనుక మమ్మల్ని మీ మిత్రులుగా భావించొచ్చు. డబ్బు సంపాదించడం చాలా కష్టం. నేను చిన్నప్పటి నుంచి దేశాటనం చేస్తున్నాను, కానీ ఎక్కడా సరిపడినంత డబ్బు దొరకలేదు. ఈరోజే ఒక ఆధారం కనిపించింది. దానికి మీ సహాయం కావాల్సి ఉంది. మీరు కొంచెం సహాయం చేస్తే మేము భార్యా బిడ్డలతో చిరకాలం సుఖపడతాము. నాకు చెప్పటానికి నోరు పెగలడం లేదు. డబ్బు కోసం ఇలా చేస్తున్నామని అనుకోవద్దు. దయచేసి మాకు సహాయం చేయండి అని అన్నాడు రామలింగ కవి. మంగమణి అతని మాటలకు చలించిపోయి, అయ్యా, ప్రయాణంలో మీరు చేసిన సహాయం ఎంతో గొప్పది. ఏ బంధువైనా మిత్రుడైనా అలా చెయ్యడు. అలాంటి మీకు ఏం చేసినా తక్కువే. మీరు నన్ను అంతగా పొగడక్కర్లేదు. నేను మీకు ఎలా సహాయం చేయగలనో చెప్పండి. నాకు చేతనైన సహాయం చేసి మీ రుణం తీర్చుకుంటాను అంది. అప్పుడు రామలింగ కవి మెల్లగా ఇలా అన్నాడు. ఈ పట్టణానికి రాజు ధర్మకేతుడు, పేరుకి ధర్మాత్ముడు. అతని భార్య సుశీల. నిజంగా సుశీలే. ఆమె ప్రతి శుక్రవారం దంపతి పూజ చేసి ఆ దంపతులకు బంగారము, మణులు, నగలు ఇస్తుందట. అది విని నేను రాజసభకు పోయి నా విద్యా పాటవాన్ని ప్రదర్శించాను. రాజు మెచ్చుకొని కుటుంబ సమేతంగా వచ్చారా అని అడిగాడు. నేను అవునని చెప్పాను. నా మాటలు విన్న రాజు, మీరిద్దరూ భార్యా సమేతంగా రేపు పొద్దునే దయచేయండి అన్నాడు ఎంతో గౌరవంగా. ఇప్పుడేం చెయ్యాలో నాకు తోచడం లేదు. దీనికి మీరేదైనా మార్గం చెబుతారని మిమ్మల్ని సహాయాన్ని చేయమని అడుగుతున్నాను అన్నాడు. అప్పుడు ఆమె చిరునవ్వు నవ్వుతూ ప్రియంవద మొహం చూసి, వీళ్ళ మాటలు విన్నావా? మార్గం ఏదైనా చెప్పాలట. ఏం చెబుదామన్నా వారి పట్ల చూపాల్సిన కృతజ్ఞతాభావం అడ్డొస్తుంది. మనం ఒక్కసారి వాళ్ళ వాళ్ళ పక్కన కూర్చోవాలని అడుగుతున్నారు. ఎలాగైనా వాళ్ళకి సహాయం చెయ్యాలని శాస్త్రము. అందులోనూ బ్రాహ్మణులు, విద్వాంసులు మనకి స్నేహితులు. అలాంటి వాళ్ళ కోసం చేసిన సహాయం ఎప్పుడూ దోషం అవ్వదు. మన మగవాళ్ళు విన్నా తప్పు పట్టరు. దేనికైనా మనస్సు ప్రధానం. మనం వాళ్ళ వాళ్ళ పక్కన కూర్చోవడం లేదా? అలాగే అక్కడ కూర్చుందాం. నువ్వెవరి పక్కన కూర్చుంటావు అని అడిగింది ప్రియంవదని. అందుకు ఆమె నవ్వుతుంటే, నవ్వుతావేం, మన బ్రాహ్మణులే కదా, నీ మొగుడు అనుమానిస్తే నేను చెబుతాలే అని ఆమెకు చెప్పి, అయ్యా మీ పని మీరు చూసుకోండి, మేము మీ పక్కన కూర్చొని దానాలు అందుకోవాలని అదే కదా మీ అభిప్రాయం. మీకొచ్చే లాభాన్ని మేమెందుకు పోగొట్టాలి? అలాగే కూర్చుంటాం. వేగంగా పంపించేయాలి సుమండి, తెలిసిన వాళ్ళెవరైనా చూస్తే పెద్ద గొడవ చేస్తారు అంది. రామలింగుడు నవ్వుతూ, నేను ఆ మాట వాళ్లకు ముందే చెప్పాను. మనం పోవడమే ఆలస్యం, పీట వేసి కూర్చోబెట్టి మనకి దానాన్ని దారపోస్తారట. మరి నేను వెళ్ళి వాళ్ళకు చెబుతాను. ఇంతటి సాహసం చేయడం మీకే సాధ్యం. మీ ఔదార్యం ఎంతైనా మెచ్చదగింది అంటుంటే మంగమణి మాట మళ్లించింది. మర్నాడు సూర్యోదయం అవ్వడంతోటే రాజు భార్య వాళ్ళని తీసుకురావడానికి గుర్రబ్బళ్ళను పంపింది. మంగమణి ప్రియంవదులు అచ్చం బ్రాహ్మణ స్త్రీలలా తయారయ్యి ముసుగులు వేసుకుని చెరొకరి పక్కగా కూర్చున్నారు. అంతకు మునుపు చనువుగా మాట్లాడిన భార్య అనే భావం వచ్చి వాళ్ళని మరింత సిగ్గుపడేట్టుగా చేసింది. ఆ బళ్ళు అంతఃపురం చేరాక వాళ్ళు దిగి పరిచారికలు చూపిన గదుల్లోకి వెళ్లారు. ముత్తైదువులు వచ్చి వాళ్లకు అభ్యంగన స్నానాలు చేయిస్తామన్నారు. సుశీల స్వయంగా వచ్చి వాళ్ళ అందం చూసి ఆశ్చర్యపోయింది. మేలి ముసుగులో ఉన్న వాళ్ళు చూసేసరికి ఎంతో అందంగా కనిపించారు. సుశీల చాలా బలవంత పెట్టి మంగమణి వద్దంటున్నా వినకుండా ఆమెకు తలంటి పన్నీటి జలకాలతో స్నానం చేయిస్తూ, ఇంతటి అందగత్తెని సార్వభౌముడికి భార్యగా చెయ్యక ఒక నిరుపేద బ్రాహ్మణుడికి కట్టబెట్టిన విధిని ఎంత తిట్టినా తప్పులేదు, ఇంత అందగత్తెల్లో మనుషులుండరు అనుకుంటూ ఆమెకు కొత్త బట్టలు నగలతో అలంకారాలు చేసింది. ప్రియంవదకు కూడా తలంటు పోసి ఆమె నీకేమవుతుంది, నీకు పిల్లలున్నారా అని అడిగింది. ప్రియంవద పక్కున నవ్వింది. మంగమణి, దేవి, దానికి ఇంకా చిన్నపిల్లల చేష్టలు పోలేదు, మరోలా భావించకండి. తను నాకు పిన్ని కూతురు.
మా భర్తల వలనే మేము కూడా చాలా ప్రేమగా ఉంటాము అంది. పరిచారికలు పూజా మంటపంలో రామలింగుని పక్కన మంగమణిని, సుభద్రుడి పక్కన ప్రియంవదని బంగారు పీటల మీద కూర్చోబెట్టారు. రాజు భార్యతో వచ్చి వాళ్లకు సేవలు చేసి అనేక దానాలు ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వచనాలు పొందారు. విందు భోజనం అయ్యాక ఏకాంతం లభించగానే ప్రియంవద, రామకవి మనతో పీటల మీద కూర్చోవడమే ఆలస్యం, వెళ్ళిపోవచ్చన్నాడు. కానీ ఆశీర్వాదాలు, బ్రహ్మముడులు, తలంబ్రాలు ఎన్ని గొడవలని ఈ బ్రహ్మముడులు నిజమై నిజమైన పెళ్ళి అవ్వదు కదా. చక్రవర్తులనైనా లక్ష్యం చేయని నువ్వు ఇతని పక్కన కూర్చున్నావు, అంత కాలమహిమ అంది. మంగమణి అప్పుడు ప్రియంవదతో, ప్రియంవద, ఈ పాటి దానికే ఎంతో అబ్బురపడుతున్నావు, జరగబోయేది తెలిస్తే అంది. ఏమిటది అంది కంగారు పడుతూ ప్రియంవద. భోజనం చేసొస్తుంటే సుశీల చెప్పింది, ఈ రాత్రి మనకు శోభనం ఏర్పాట్లు చేస్తున్నారట. అంతఃపురాలు చక్కగా అలంకరించమని పరిచారకులకు చెప్పిందామె. బహుశా ఆమె వ్రతం అలాంటిది కాబోలు. మనల్ని చూసింది మొదలు తెగ మురిసిపోతోంది. మనం ఇప్పుడేం చెయ్యాలి? మొహమాటానికి పోతే ఏదో అయ్యిందట. వాళ్లకు సహాయం చెయ్యబోయి మనం ఇక్కడ ఇరుక్కుపోయాము. పేదవాళ్ళు కదా, అందులోనూ బ్రాహ్మణులు. మన వల్ల కాస్త సాయం పొంది బాగుపడతారనుకుంటే ఇలాంటి చిక్కొచ్చి పడింది. ఇంతవరకు పీటల మీద పక్క పక్కన కూర్చొని ఇప్పుడు మేం భార్యలం కాము అంటే ఎవ్వరు నమ్ముతారు? మనల్నే నిందిస్తారు. ఏం జరిగితే అది జరగని, ఇప్పుడు ఎంత చింతించిన లాభం ఉండదు. రామకవి తెలిసే మనల్ని ఇలా మోసం చేసినట్టున్నాడు. ఈ బ్రాహ్మణ స్నేహాలు ఇక చాలు, మనం వెళ్ళిపోదాం. శిక్షించడమే జరిగితే ముందు వాళ్ళనే శిక్షిస్తారు అని మంగమణి అంటుండగానే ఏదో పని కల్పించుకొని రామకవి అక్కడికొచ్చాడు. అతన్ని చూస్తూ ప్రియంవద కోపంతో కళ్ళెర్రజేసి, మమ్మల్ని ఎంత మోసపుచ్చావు? ఇంతకు ముందు అచ్చన్ నీ పేరు గల వాడి చేతనే మేము మేము మోసగించబడ్డాము. నువ్వు అతనికంటే పెద్ద మోసగాడిలా ఉన్నావు. నిజం చెప్పేసి నిన్ను దండించేలా చేస్తాం చూడు అంది పళ్ళు పటపటా కొరుకుతూ. అతను భయపడుతున్నట్టుగా నటిస్తూ, మొదట నాకు ఈ గొడవలేమీ తెలియవు, దానం అందుకోవడమే కదా అనుకున్నాను.
అందుకే మిమ్మల్ని సహాయం అడిగాను. ఇలా జరుగుతుందని తెలిస్తే మిమ్మల్ని అసలు అడిగే అడిగేవాడినే కాదు. మీ ముఖం చూడటానికి నాకు ఎంతో సిగ్గుగా ఉంది. తప్పించుకునే తోవ లేదు. ఇప్పుడు లభించిన ధనమంతా వదులుకుంటాను. ఏదైనా ఉపాయం చెప్పండి. మర్యాద నిలబడితే ధనం ఎలా ఇంకో మార్గంలో సంపాదించుకోవచ్చు. మీలాంటి ఉత్తముల్ని కష్టపెట్టడం న్యాయం కాదు అన్నాడు. అప్పుడు మంగమణి, అయ్యో, ఆ రాజు భార్య ఉత్సాహాన్ని ఆపడం ఎవ్వరి తరము కాదు. ఇప్పుడు ఎలాంటి ఉపాయము లేదు. రోట్లో తలపెట్టి రోకటి పోటుకి భయపడటం దేనికి? ముందే ఆలోచించుకోవాల్సి ఉంది. దేనికైనా కారణం మనసు. దాన్ని గట్టిపరుచుకుంటే ఏ ప్రమాదము జరగదు. విద్వాంసులైన మీకు ఇంతకంటే ఎక్కువ చెప్పక్కర్లేదు అంది. అతనెంతో వినయంగా, నువ్వు నాకింతగా చెప్పాలా? మీరు అలాగంటే అలాగే చేస్తాము అన్నాడు. అంతలో సుశీల పరిచారికల్ని పంపింది. రాణిగారు వస్తున్నారనే వార్త చెప్పింది. రామకవి తన గదికి వెళ్ళిపోయాడు. సుశీల వాళ్ళని పడక గదిలోకి తీసుకెళ్ళింది. అప్పటికే సాయంకాలమైంది. ఊళ్ళోని పేరంటాలను రప్పించి వాళ్ళకి తగిన ఆసనాలను చూపించి అక్కడ కూర్చోబెట్టి గంధం రాయించి తాంబూలాలిప్పించి మంగళహారతులు పాడించింది. ఆ దంపతుల్ని చూడటం వల్ల తమ కళ్ళు ధన్యమయ్యాయని ఆనందించింది. ముత్తైదువుల చేత తలుపులు మూయించింది. అప్పుడు రామలింగ కవి ఆమెను చూశాడు. ముసుగులోనే ముసుగు లేని ఆమె తాను విన్నదానికంటే వెయ్యి రెట్లు అందంగా కనపడి అతను కూడా కాసేపు మోహంలో పడిపోయాడు. ఈమె చేత ఒక్కసారి చూడబడితే ఇక రాజ్యాలెందుకు అనుకున్నాడు. ఈమెతో మంచి నీతి వాక్యాలు పలికాను. నేను తొందరపడితే తేలికైపోతాను. ఈమె చూపుల్లో కొంచెం చపలత్వం కనబడుతోంది. కొంతసేపు ఆగితే తప్పకుండా ఆమె మనసు నాపై మల్లుతుంది అనుకుంటూ మంచం దిగిపోయి గంధపు పూతల్ని తుడిచేసుకొని దండల్ని తీసేసి దగ్గరలో ఉన్న పీఠం మీద కూర్చున్నాడు. మంగమణి కూడా మంచం దిగింది. కానీ అలంకారాలేమీ తీసేయకుండా గదిలో ఒకచోట అమర్చబడిన వీణను అందుకొని అద్భుతమైన రాగం ఆలపించింది. ఆ సంగీతం విన్నవారి విన్నవారికి మోహం కలగక మానదు. కొంతసేపు వీణ మీద సంగీతం ఆలపించి అలాగే నిద్రలోకి జారిపోయింది.
తెల్లవారింది. గదిలోకి వెళ్ళగా అక్కడ అప్పటికే ప్రియంవద వచ్చి ఉంది. ఆమెను చూసి నవ్వుతూ, రాత్రి ఎలా గడిపావు? మనమెక్కడా, ఈ బ్రాహ్మణులెక్కడా, ఈ దాంపత్యమేమిటి? ఇలాంటిది ఏ పర ఏ పురాణంలోనైనా వర్ణించబడిందా? మన మనసులు మాత్రం రాళ్ళా ఏమిటి? వాటికి మాత్రం స్పందన అంటూ ఉండదా? రామకవి బీద బ్రాహ్మణుడు అనుకున్నాం కానీ ఎంత మాత్రం కాదు. అతని ఆకారమే అతని గొప్పతనాన్ని సూచిస్తుంది. పడక మీద పడుకున్న అతన్ని చూసేసరికి నాకే ముచ్చటేసింది. రాయిలాంటి నా గుండె దూది కంటే తేలికైపోయింది. ఎలాంటి వాళ్ళని లెక్క చేయని నాకు అతనితో ముష్టెత్తుతూ దేశాటనం చేయాల్సిన రాత రాశాడు కాబోలు దే భగవంతుడు. చెదిరిపోయిన మనసును అతి కష్టం మీద కూడదీసుకున్నాను. నువ్వేం చేశావు, నిజం చెప్పు అని అడిగింది. ప్రియంవద సిగ్గుపడిపోతూ, మన కోసమే వీళ్ళని బ్రహ్మ సృష్టించినట్లున్నాడు. లేకపోతే వీళ్ళతో పీటల మీద కూర్చోడానికి మనం అంగీకరించే వాళ్ళమా? అంతా విధి విచిత్రం. నేను నీకంటే పెద్దదాన్ని కాదు. నాకు రాత్రి సుభద్రుని ఆకారము రూపము ఎంతో అపురూపంగా తోచింది. నేను కూడా అతనిపై మనసు పారేసుకున్నాను. నా మనసు మెత్తపడిపోయింది. నేను అతనికి నా మనసులో ఉన్న కోరికను చెప్పేసుకున్నాను. అతనెంత గాంభీర్యం కలవాడని నా చేత అవును అనిపించుకునే వరకు ఆశలు పెట్టి, అప్పుడేమో నా గురువు ఆజ్ఞ లేనిదే నేను ఏ పని చేయను అని నన్నే సిగ్గుపడేలా చేశాడు. నువ్వేమంటావో అని నేను భయపడుతున్నాను అని అంది. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే తలుపు చప్పుడైంది. వాళ్ళు తలుపు తీయడంతోటే తమ వెంట తీసుకెళ్ళి చక్కని ఆహారం పెట్టి వాళ్ళనెంతో సంతోషపరిచింది సుశీల. అలా మూడు రాత్రులు గడిచాక నాలుగో నాటి ఉదయం మంగమణి ప్రియంవదతో ఇలా అంది. నిన్నటి రాత్రి ఎంత ఆపుదామనుకున్నా రౌతుని లక్ష్యం చేయని గుర్రాల్లా నా మనసు ఆగలేకపోయింది. నా నియమాలన్నీ మంటగలిసిపోయాయి. ఎంతటి మోసం! రామకవి లాంటి చతురుడు మరొకడుండడు. ఎంతటి నేర్పరితనమని ఎంతో గంభీరంగా వ్యవహరించాడు.
ఇంగిత జ్ఞానం అతని కంటే మరెవ్వరికీ ఎక్కువ ఉండదు. నా జానతనమంతా అతని ముందు చిల్లిగవ్వపాటి చేసింది కాదు అని ఒక్కసారి ఆగి మళ్ళీ చెప్పసాగింది. నాకెప్పటికీ తన మనసివ్వలేకపోయినా నేను తాళలేక అవకాశం కోసం చూశాను. అతని మెడలోంచి దండలను అందుకుని పక్కకు వేశాను. అతనికి గంధం పూయాలనుకున్నాను. అతని చతురత్వ చతురత్వం చూడు. వాటిని వెంటనే తీసి, బాల, ఇలాంటివన్నీ నాకెందుకు? ఇలాంటివన్నీ నువ్వు వేసుకోవాల్సింది అంటూ ఆ దండలు తీసి నా మెడలో వేశాడు. వద్దు వద్దు అని నేనెంతో పెనుగులాడాను. ఆ సమయంలో అతను నా శరీరంలో ఎక్కడ ఎలా తాకాడో నేను వివశురాలైపోయాను. చేసిందంతా చేసి అతనేమీ ఎరగనట్లుగా ప్రవర్తించాడు. నేను సిగ్గుపడి లోపలికి వెళ్ళిపోయాను. ఆ పనులన్నీ అతను తెలిసే చేశాడేమో అని నా అనుమానము. నువ్వేమంటావు అని అడిగింది. ఎరగని వాడతను కాదు, మనమే ఉట్టి అమాయకులమయ్యాము. గురు శిష్యులు ఇద్దరూ కలిసి ఏదో గూఢ పుటాని చేశారనుకుంటున్నాను. మొదట అతన్ని పట్టించుకోకుండా ఉందామనుకున్నాను. అతన్ని చూడటంతోనే నేను అన్నీ మర్చిపోతున్నాను. వ్రతం విడిచినా ఫలం దక్కింది కాదు. వలచి వస్తే రంభనైనా కాదనే మగవాడుంటాడా? రాత్రి నా శక్తిని పూర్తిగా వినియోగించినా అతనికి నాపై కాస్త కూడా మోజు కలగలేదు. వాళ్ళ మొహాలు చూడటానికే సిగ్గేస్తుంది. కనుక మన దారిన మనం పోవడమే ఎంతో ఉత్తమమైన పని అనిపిస్తుంది అంది ప్రియంవద. నిజమే, ఎంత ఎంత మోసపోయాము. వాళ్ళని నిందించడం ఎందుకులే, మనల్ని మనం మర్చిపోయి మోహంలో పడ్డాము. జరిగింది చాలు. పురుష సాంగత్యం మనకు అక్కర్లేదు. కానీ ఢిల్లీ వెళ్ళిపోదాం. ఢిల్లీ చక్రవర్తి వద్ద మంత్రి విజయవర్మ, అతని భార్య సుశీలకు ఎంతో ప్రాభవం ఉంది. ఆమెనడిగి పరిచయపత్రం తీసుకుని వెళ్ళిపోదాం అని అంది. ప్రియంవద తల ఆడించింది. సుశీలను ప్రార్థించి పరిచయపత్రం తీసుకుని రామలింగడికి సుభద్రుడికి తెలియకుండా ఆ రాత్రే బండిలో ప్రయాణం మొదలుపెట్టి కొన్నాళ్లకు ఢిల్లీ చేరుకున్నారు. రామలింగ కవి కూడా తమకు రాజపత్ని ఇచ్చిన వాటిలో ఉత్తమమైనవి ఆ ఊళ్ళో ఉన్న బ్రాహ్మణులకు పంచిపెట్టి మళ్ళీ ప్రయాణం సాగించారు. ప్రయాణ మార్గంలో ఎన్నో గ్రామాలలో వెళుతూ గర్వపడుతున్న వాళ్ళందరినీ పరాభవించి వాళ్ళందరికీ తగిన శాస్తి చేసి కొన్ని రోజులకి ఢిల్లీ చేరుకున్నాడు. ఢిల్లీ చేరేసరికి మంగమణి ప్రియంవద చూసే వాళ్ళకి అసహ్యం కలిగించేలాగా వస్త్రధారణ గావించి మారువేషాల్లో ఒక సత్రంలో దిగారు. అక్కడ ఒక అవ్వ ఎంతో ఏడుస్తూ ఉంది. అవ్వ, పొద్దుట్నుంచి చూస్తున్నాను, ఎందుకు అలా ఏడుస్తున్నావు? నిన్ను ఓదార్చేవారెవ్వరూ కనిపించట్లేదు అని మంగమణి అడిగింది. అప్పుడు ఆ అవ్వ బాధపడుతూ తన కథని చెప్పనారంభించింది. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో ఎపిసోడ్లో తర్వాత కథని తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.